నమస్తే, DRB న్యూస్ కి స్వాగతం. లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే అందజేయాలి. జహీరాబాద్ పట్టణ BRS నాయకులు. గత BRS ప్రభుత్వంలో జహీరాబాద్ పట్టణంలోని హోతికే వద్ద 10 ఎకరాల ప్రభుత్వ భూమిలో సుమారు 36 కోట్ల వ్యయంతో 660 డబుల్ బెడ్రూమ్లను నిర్మించడం జరిగింది. రాజకీయాలకతీతంగా అధికారులు లాటరీ పద్ధతిలో డ్రా తీసి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. 2023 సంవత్సరం అక్టోబర్ 7 అప్పటి జిల్లా మంత్రివర్యులు హరీష్ రావు, స్థానిక శాసనసభ్యులు మాణిక్ రావుతో కలిసి పబ్జిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ప్రారంభించి లబ్ధిదారులకు పట్టాలను అందజేశారు. 2 సంవత్సరాల కాలం గడిచినప్పటికీ ఇప్పటికీ అధికారులు లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అప్పజెప్పలేరు. స్థానిక ఎమ్మెల్యే మాణిక్ రావు ఆదేశాలతో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను BRS నాయకులు పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా BRS senior నాయకుడు నామారవి కిరణ్ మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్లను లబ్ధిదారులకు అందజేయడంలో ప్రస్తుత ప్రభుత్వ అధికారుల అలసత్వం తగదని అన్నారు. గతంలోనే లబ్ధిదారులను ఎంపిక చేసి పట్టాలను అందించిన కూడా తిరిగి అధికారులు లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి పరిశీలన చేయడం వల్ల లబ్ధిదారులు ఆందోళనకు గురవుతున్నారు అని అన్నారు. పెండింగ్ పనులను త్వరగా పూర్తి చేసి వెంటనే లబ్ధిదారులకు డబుల్ బెడ్ రూమ్లను అప్పజెప్పాలని, లేనియెడల BRS party ఆధ్వర్యంలో లబ్ధిదారులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ మాజీ అధ్యక్షుడు మహమ్మద్ యాకూబ్, SC cell నియోజకవర్గం అధ్యక్షుడు బండి మోహన్, మాజీ కౌన్సిలర్ అబ్దుల్లా, పట్టణ మహిళా అధ్యక్షురాలు మంజుల, విద్యార్థి విభాగం అధ్యక్షుడు రాకేష్, సీనియర్ నాయకుడు ప్రభు యాదవ్, గణేష్, నరేష్ రెడ్డి, జాకీర్ తదితరులు పాల్గొన్నారు.
ఆశ్రయం కల్పించాలనే ఒక మంచి ఉద్దేశంతో తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పేదల పట్ల ఆలోచించి మా జిల్లా అప్పటి మంత్రివర్యులు హరీష్ రావు గారి ప్రత్యేక చొరవతో స్థానిక ఎమ్మెల్యే మాణిక్రావు గారి కోరిక మేరకు జహీరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి నిరుపేదలు, గూడు లేని వారి కోసం ఇక్కడ పోతీకే గ్రామంలో 10 ఎకరాల భూమిలో సుమారు 660 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించడం జరిగింది. ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లను 2023 సంవత్సరం అక్టోబర్ 7న అప్పటి మంత్రివర్యులు హరీష్ రావు గారు ప్రారంభించి ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకు, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి పట్టాలను కూడా అందించడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా 2 సంవత్సరాల కాలం పూర్తయినప్పటికీ కూడా కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం లబ్ధిదారులకు ఇళ్లను ఇప్పటి వరకు అప్పచెప్పట్లేదు. ఏదో కుంటు సాకులు చెప్పి వీటిని వాయిదా వేస్తూ వస్తున్నారు. కాంట్రాక్టర్ కు రావాల్సిన డబ్బులు రాలేవని చెప్పి గతంలో ఇళ్లను ఇస్తలేమని చెప్పారు. కానీ కాంట్రాక్టర్ కు రావాల్సిన డబ్బులు కూడా కాంట్రాక్టర్ కు అందడం జరిగింది. మేము జహీరాబాద్ పట్టణ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒకటి డిమాండ్ చేస్తున్నాము. ఎవరైతే అప్పుడు లబ్ధిదారులు సెలెక్ట్ చేశారో, అప్పుడు పట్టాలు ఎవరికైతే అందజేశారో ఒక నెల లోపట ఆ పట్టాలు పొందిన వారికి, ఆ లబ్ధిదారులకు ఈ ఇండ్లను వారకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి కోరుతున్నాము. లబ్ధిదారులకు కాకుండా మేము పేర్లు మారుస్తామని చెప్పి కొత్త కొత్తగా 2 సార్లు 3 సార్లు ఎంక్వైరీ చేసి లబ్ధిదారులకు ఆందోళన గురి చేస్తున్నారు. లబ్ధిదారుల పేర్లు మాత్రం మారిస్తే మాత్రం మేము దానికి తీవ్రంగా పోరాడవలసి వస్తుంది. ఎందుకంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారులు ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా